మన జాతక చక్రంలో గురువు మరియు శని, గురువు మరియు శని నుంచి ఎలాంటి రాజయోగాలు, ధనయోగాలు జాతకుడికి కలుగుతాయి? చాలా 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 ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇప్పుడు నేను చెప్పేది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో గురువు మరియు శని, గురువు మరియు శని నుంచి ఎలాంటి రాజయోగాలు, ధనయోగాలు జాతకుడికి కలుగుతాయి? చాలా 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 ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇప్పుడు నేను చెప్పేది. అర్థమైందండి? కొత్త విషయాలు ఇప్పుడు నేను చెప్పేది. గురువు గురించి, శని గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం, ఇప్పుడు కొత్త విషయాలు. ఇది ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక గ్రహస్థితి మీ జాతకంలో ఉన్నట్లయితే మీకు ఇంక ఎదురు ఉండదు అంతే. ఒక్క పాయింట్లో చెప్పాలంటే విపరీత ధనయోగాలండి, రాజయోగం అంటే వాళ్ళకి రాజ్యాధికారం ఉంటుంది. ఎందుకంటే గురువు శని భగవానుడు ఇద్దరూ బాగున్నారంటే ఇంక అంతకంటే ఏం కావాలంటే రాజ్యాధికారం రావాలంటే వీళ్ళే కదా, అంతే కదా. ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ ఒకటి చెప్పుకుందాం. ఫస్ట్ గురువు గురించి చెప్పేసుకుందాం, తర్వాత శని భగవానుడి గురించి చెప్పుకుందాం. జాతక చక్రంలో గురువు నుంచి గ్రహాలు ఎలా ఉండాలి, శని నుంచి గ్రహాలు ఎలా ఉండాలి, అవన్నీ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఎలా ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీకు ఇంకా ఎదురులేని మనిషి మీరు. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ఎదురులేని మనిషి, రాజ్యాధికారము, తర్వాత సర్వసుఖాలు, అధికారము, ఉన్నత పదవి, ఉన్నత స్థాయి. ఉన్నత పదవి అంటే ఇక్కడ ఏదైనా తీసుకొచ్చండి మీరు. ఇలా ఉన్నత పదవి అనగానే రాజకీయాల వైపు వెళ్ళిపోతారు మీరు. రాజకీయాలు కూడా ఉంటాయి ఇందులో, అలాగే ఉద్యోగంలో పదవులు ఉంటాయి అంతే కదండి. ఉద్యోగంలో టీమ్ లీడర్ అవ్వచ్చు, మేనేజింగ్ డైరెక్టర్ అవ్వచ్చు, లేకపోతే CEO అవ్వచ్చు, జనరల్ మేనేజర్ అవ్వచ్చు. వాళ్ళ స్థాయి నుంచి, చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడం. రాజకీయాలు కూడా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఒక ఉన్నత పదవిలోకి వెళ్తారు. వాళ్ళకి ధనయోగాలు చాలా బాగుంటాయి. విషయంలోకి వచ్చేద్దాం ఇంకా. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ నేను చెప్తున్నప్పుడు మీ గురువు నుంచి భాగ్యస్థానంలో, మీ గురువు ఎక్కడ ఉంటారో చూసుకుంటారు, అక్కడి నుంచి భాగ్యస్థానంలో ఏవైనా గ్రహాలు ఉన్నాయో చెక్ చేసుకోండి.
గురువు నుంచి భాగ్యస్థానంలో ఏవైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు వస్తున్నప్పుడు మీకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇది మీరు రాసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మీకు గురువు నుంచి భాగ్యస్థానంలో చెప్పుకున్నాం కదా, ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలకి అది ఆ స్థానము లగ్నాత్తు ఆ స్థానం ఏమైందో చూసుకోండి. ఆ గ్రహం ఉన్న స్థానం అంటే ఇక్కడ గురువు నుంచి భాగ్యస్థానం తీసుకున్నాం మనం, అది లగ్నాత్తు ఏ స్థానం అయిందో చూడండి. అది దుస్థానం అయినప్పటికీ కూడా మీకు ఏ స్థానం అవనివ్వండి, అది లగ్నాత్తు చాలా అద్భుత ఫలితాలు ఉంటాయండి. చాలా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి జాతకులకి. గురువు నుంచి భాగ్యస్థానంలో గ్రహాలు ఉండి లగ్నాత్తు అది ఏ స్థానమైనా, తర్వాత గ్రహాలకి మీకు ఆధిపత్యాలు వస్తాయి చూసారా, ఏదో ఒక ఆధిపత్యం ఖచ్చితంగా రావాల్సిందే కదా. ఒక రాహుకేతువులకు తప్ప, రాహుకేతువులు తప్ప మనకి ఏ గ్రహానికైనా సరే మనం ఆధిపత్యాలు రావాల్సిందే. చంద్రుడికైతే ఒకటి, రవిచంద్రుడికి ఇద్దరికి చెరొకటి వస్తుంది. ఆధిపత్యాలకు కూడా బలం పెరుగుతుంది, యాక్టివేట్ అవుతాయండి ఆధిపత్యాలు కూడా. చాలా మంచిది అలా యాక్టివేట్ అవ్వడం అన్నది. దుస్థానాధిపత్యం వచ్చినా సరే అక్కడ పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. షష్టమాధిపత్యం వచ్చినా, అష్టమాధిపత్యం వచ్చినా, వ్యయాధిపత్యం వచ్చినా పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. క్లియర్ అయిందండి పాయింట్. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాను, ఏంటది? గురువు నుంచి భాగ్యస్థానంలో గ్రహాలు ఉండాలి. ఆ మహర్దశలు వస్తే ఎక్సలెంట్. తర్వాత ఆ గ్రహం అక్కడ గ్రహం ఉంది, అది లగ్నాత్తు ఏ స్థానమైందో చూడండి, ఆ స్థానం దాని యొక్క పవర్ పెరిగిపోతుంది. ఆ గ్రహానికి ఆధిపత్యం ఏదో ఒకటి వస్తుంది కదా ఖచ్చితంగా, ఆధిపత్యానికి కూడా పవర్ పెరుగుతుంది. అంటే ఆ స్థానానికి పవర్ పెరిగింది, ఆ స్థానంలో ఉన్న గ్రహం యొక్క ఆధిపత్యానికి బలం పెరిగింది, పవర్ పెరిగింది. గురువు నుంచి భాగ్యంలో గ్రహాలు ఉన్నప్పుడు క్లియర్ మనకి ఒక మంచి విషయం తెలిసిపోయింది. ఆ మహర్దశలు రావాలి. అందుకే మీరు ఎప్పుడైనా గమనించుకోండి, అయ్యా మాకు ఒక రాశిచక్రంలో ఇన్ని గ్రహాలు ఉన్నాయండి, ఏమైనా అయిపోతుందా? పంచగ్రహ కూటమి జరుగుతోందండి, చతుర్థ గ్రహ కూటమి అండి ఆ టైంలో నేను పుట్టినప్పుడు, షష్ఠగ్రహ కూటమి అండి నేను పుట్టినప్పుడు, 6 గ్రహాలు ఒక రాశిలో ఉండిపోయాయండి. ఉండవ్వండి, 6 గ్రహాలు, 5 గ్రహాలు, 4 గ్రహాలు ఉండనివ్వండి, ఏం పర్వాలేదు. కానీ అలా ఉన్నప్పుడు అది గురువు నుంచి భాగ్యస్థానం అవ్వాలండి. ఉంటే సరికాదు, అష్ట కష్టాలు కాకుండా అద్భుత ఫలితాలు రావాలంటే మీకు ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు అది గురువు నుంచి భాగ్యస్థానం అవ్వాలి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా వాళ్ళు ఇంకా ఎలా అంటే ఒక రాజయోగ జాతకం అని చెప్పచ్చు వాళ్ళది. అందులో ఏమైనా ఉన్న గ్రహాలు వరుసగా ఏమైనా మహర్దశలు జరుగుతున్నాయి అనుకోండి, ఎందుకంటే మీరు గమనిస్తే బుధుడు, శుక్రుడు, కుజుడు, రవి ఇవి చాలా దగ్గర దగ్గరగా తిరుగుతూ ఉంటాయి. ఇలా తిరుగుతూ ఉంటాయి కదా. తిరుగుతున్నప్పుడు గురువు నుంచి భాగ్యస్థానం అయింది కరెక్ట్గా. అక్కడే మీకు శుక్రుడు, రవి, ఈ బుధుడు ఇలా కలిసి ఉన్నప్పుడు బుధ మహర్దశలో పుట్టారనుకోండి ఉదాహరణకి 17 సంవత్సరాలు, తర్వాత కేతు ఎంతసేపు లేండి 7 సంవత్సరాలు అయిపోతుంది, తర్వాత శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, తర్వాత మళ్ళీ రవి మహర్దశ 6 సంవత్సరాలు. మీకు అర్థమైంది? అలాగా ఇలా ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వాటికి ఆధిపత్యాలు ఏమొచ్చాయి, ఆ స్థానం యొక్క బలం అన్నీ కూడా పెరుగుతాయి. ఇదండి. నెక్స్ట్ శని దగ్గరకు వచ్చేద్దాం. మీ యొక్క శని నుంచి లాభస్థానంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయి అంటే మీకు ఇంకా తిరుగులేదు. వీళ్ళు అసలైన వాళ్ళు. ఏ విషయంలో వీళ్ళకి రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. రాజకీయాల్లో ఒక ఉన్నత పదవి కంపల్సరీ వస్తుంది. శని నుంచి లాభస్థానంలో కనుక గ్రహాలు ఉన్న మహర్దశ జరుగుతూ ఉండాలండి. అప్పుడు ఉంటే మీకు కంపల్సరీ ఒక పదవి అన్నది ఆ సమయంలో డెఫినెట్గా వచ్చి తీరుతుంది. గ్రహాలు ఎక్కువ ఉండడం ఇంకా మంచిది. తర్వాత వీళ్ళకి పలుకుబడి, ఉన్నత స్థాయి, ఉన్నత పదవులు, ఉన్నతమైన వ్యక్తులు అంటే పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు, స్నేహాలు ఇవన్నీ చాలా బాగుంటాయి. వీరి యొక్క స్నేహితులు కూడా చాలా సపోర్ట్గా ఉంటారు. వీళ్ళకి మంచి స్నేహితులు దొరుకుతారు. అది చాలా మంచిదండి. మంచి స్నేహితులు దొరకడం అనేది చాలా అదృష్టమే. కొంతమంది ఫేక్ ఫ్రెండ్స్ ఉంటారు, మంచి స్నేహితులు ఉండరు. కానీ ఇలాంటి వాళ్ళకి చాలా మంచి స్నేహితులు ఉంటారు. హెల్పింగ్ నేచర్ చేసే స్నేహితులు ఎక్కువ ఉంటారు. పలుకుబడి కూడా విపరీతంగా పెరుగుతుంది. ఎవరైతే వ్యాపారాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఇలాంటి వాళ్ళకి వ్యాపారాలు చాలా బాగా కలిసి వస్తాయి. శని నుండి లాభస్థానంలో గ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు. అంతేకాకుండా లగ్నాత్తు ఆ శని నుంచి లాభస్థానంలో ఉన్న గ్రహాలు లగ్నాత్తు ఏ స్థానం అయిందో చూడండి, ఆ స్థానానికి బలం పెరిగిపోతుంది, విపరీతంగా పెరిగిపోతుంది బలం. ఆ స్థానంలో ఏమైనా గ్రహాలు ఉంటే ఆధిపత్యాలకు కూడా బలాలు పెరుగుతాయి. సేమ్ ఇందాక గురువులాకే, సేమ్ ఇందాక గురువు నుంచి భాగ్యస్థానం తీసుకున్నాం, శని నుంచి లాభస్థానం తీసుకున్నాం, అంతే. సింపుల్ పాయింట్ క్లియర్ అయింది కదా. ఇలా ఉన్నప్పుడు మీకు మీ జాతక చక్రంలో ఉందో లేదో చెక్ చేసుకోండి, ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోండి. అక్కడ శని నుంచి భాగ్యస్థానంలో శని వర్గ గ్రహాలే ఉండాలి, గురు వర్గ గ్రహాలే ఉండాలి, అసలు అవేం కాదు. ఏ వర్గ గ్రహాలు ఉన్నా పర్వాలా, అసలు సంబంధం లేదు అక్కడ.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉంటుందో వాళ్ళు ఏంటంటే అండి, ఈ భగవంతుడి యొక్క ఆశీస్సులతో జన్మించిన వాళ్ళు అవుతారు. సాదాసీదాగా ఏమి ఉండదు వాళ్ళ జీవితం, చాలా ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఉన్నత పదవులు వాళ్ళు అనుభవిస్తారు ఖచ్చితంగా. వీళ్ళకి ఎప్పుడూ కూడా ఏంటంటే ఏదో ఒకటి సాధించాలని ఒక కసి, ఒక పట్టుదల ఎక్కువ ఉంటాయి జాతకులకి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే అర్థమైందండి. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పాలంటే, ఉదాహరణకి గురువు నుంచి భాగ్యస్థానంలో గ్రహాలు లేవు, కానీ గురువు నుంచి అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నాయి. గురువు నుంచి అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నాయి. ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరగకూడదండి. గురువు నుంచి అష్టమ స్థానంలో గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి జాతకులకి. ఇది ఒకటి చూసుకోవాలి. ముఖ్యంగా గురువు నుంచి ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోవాలి. గురువు నుంచి అష్టమ స్థానంలో గ్రహాలు ఉండకూడదు. ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు అస్సలు జరగకూడదు. మళ్ళీ గురువు నుంచి అండి వ్యయంలో గ్రహాలు ఉండొచ్చు. ఎందుకంటే అష్టమ వ్యయ స్థానాలు రెండు దుస్థానాలు కదా, అందుకు మెయిన్ ఇంపార్టెంట్ చెప్తున్నాను నేను ఇక్కడ. గురువు నుంచి వ్యయ స్థానంలో మళ్ళీ గ్రహాలు ఉండొచ్చు. ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరిగినా రాజయోగం ఉంటుంది ఆ జాతకులకి. అర్థమైందండి. కానీ గురువు నుంచి అష్టమంలో మాత్రం అస్సలు గ్రహాలు ఉండకూడదండి. ఆ గ్రహాల యొక్క మహర్దశలు అస్సలు జరగకూడదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అందుకే నేను మళ్ళీ క్లారిటీ ఏమి ఇచ్చేసాను, గురువు నుంచి వ్యయ స్థానంలో గ్రహాలు ఉండొచ్చు, తప్పులేదు. ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు కూడా బాగుంటుంది, రాజయోగం ఉంటుంది. లగ్నాత్తు అది ఏ స్థానం ఏందో చూడండి, ఆ స్థానానికి కూడా బలం పెరుగుతుంది, తప్పేం లేదు. అది వ్యయ స్థానంలో ఉండడం తప్పు కాదు, అష్టమ స్థానంలో ఉండడం తప్పు. అవి షష్టాష్టకాలు అయిపోతాయి గురువు నుంచి. గురువు నుంచి అష్టమంలో ఉన్నప్పుడు అష్టమం నుంచి గురువు షష్టమం అవుతాడు, షష్టాష్టకాలు అవుతాయి. ఆ మహర్దశలు చాలా ఇబ్బందులు పెడతాయి జాతకుల్ని. ఎలా ఉంటుందంటే కుదిల్చే దాన్ని ఎలా అంటే వాళ్ళకి స్థిమితం లేకుండా చేసేస్తాయి. చాలామంది నేను జాతకాలు చూస్తున్నప్పుడు చాలా అబ్జర్వ్ చేశాను ఇది నేను. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు నేను ఒకటండి, ఇప్పుడు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ధనయోగాలు ఎందుకు చెప్తానంటే, నేను ఎప్పుడైనా సరే ఈ జాతకాలు ఇవన్నీ కాకుండా బయటకు వెళ్తున్నప్పుడు అలాగా ఏమైనా బయట మాటలు ఎలా ఉంటాయంటే డబ్బు గురించే ప్రస్తావన.
అంటే డబ్బు ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది చూడండి మన జీవితంలో. సహజం కదండి అది, తప్పేం కాదు అది. ఇప్పుడు ఈ 21st సెంచరీలో అంతా డబ్బే. డబ్బు లేకపోతే ఏం చేయగలం అన్నది ఒకసారి గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచించండి, ఏమీ చేయలేం. చెప్తారు, ఏవేవో చెప్తారు, డబ్బు కంటే మనకు అది ముఖ్యం, అవన్నీ ముఖ్యమే, దాంతో పాటు డబ్బు కూడా ముఖ్యమే. అందుకే ఎవ్వరూ కూడా అనవసరంగా డబ్బు పాడు చేసుకోకండి, అవి మళ్ళీ తిరిగి రావు. ఎవరైనా సరే ఒక్కసారి మన డబ్బు బయటికి వెళ్ళిపోయింది, ఇన్ని లక్షలు బయటికి వెళ్ళిపోయాయి అంటే మన జాతకం బాగాలేదు. ఇప్పుడు నేను చెప్పినట్టు గురువు నుంచి షష్టాష్టకాలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే. ఎందుకు ఇది అంతా చెప్తున్నానంటే ఒక సోది కాదు ఇది. గురువు నుంచి అష్టమంలోనే గ్రహాలు పడ్డాయి, అదే మహర్దశ జరుగుతుంది. ఆ టైంలో లగ్నాత్ అసలు ఏ ఆధిపత్యాలు వచ్చో చూడాలనుకోండి, అవన్నీ అసలు డబ్బు విషయం అనుకుందాం, డబ్బు విపరీతంగా నష్టపోయారు అనుకుందాం, కానీ మళ్ళీ తిరిగి రావు. ఒక కంపెనీ పెట్టి దివాలా తీసేశారనుకుందాం, మంచి ఉన్నత స్థాయిలో కింద పడిపోయారు అనుకుందాం, మళ్ళీ ఎదగడం చాలా కష్టం. చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకే మనం ఈ రోజుల్లో మనం సహాయం ఎంతవరకు చేయాలో అంతవరకు లేని వారికి చేయాలి, ఉన్నవారికి కాదు సహాయం చేయాల్సింది. చేసుకుంటూ మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, సేవింగ్స్ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ, ఎవరిని నమ్మకుండా ఎదరికి వెళ్ళడం వల్ల చాలా మంచిది. ఇది గుర్తుంచుకోండి. కాబట్టి ఇప్పుడు నేను ఒక మూడే మూడు పాయింట్లు చెప్పాను. గురువు నుంచి ఎలా ఉండాలి, శని నుంచి ఎలా ఉండాలి, గురువు నుంచి ఎలా ఉండకూడదు, ఇది గుర్తుంచుకోండి. తర్వాత మళ్ళీ ఇంకొకటి, శని నుంచి లాభస్థానాలు చెప్పాను కదా, శని నుంచి రాజ్యస్థానంలో గ్రహాలు ఉన్న వాళ్ళ కెరియర్ చాలా బాగుంటుందండి. అది కూడా మాట్లాడాలి ఖచ్చితంగా, ఈ పాయింట్ కూడా చెప్పుకోవాలి. శని నుంచి రాజ్యస్థానంలో గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు వాళ్ళ కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒకటి వెల్ నోటెడ్ పాయింట్, నోట్ అని చెప్పి రాసుకోండి. శని నుంచి దశమస్థానం, దశమస్థానం ఏం సూచిస్తుంది? మన కెరియర్ని సూచిస్తుంది. అది శని నుంచి తీసుకుంటున్నాం, చాలా అద్భుతంగా ఉంటుంది కెరియర్. లగ్నత అది ఏ స్థానమైందో చూసుకోండి, ఆ స్థానానికి బలం పెరిగిపోతుంది ఖచ్చితంగా. ఇక ఎవరికైతే గురువు నుంచి అష్టమంలో గ్రహాలు ఉంటే ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టే ఉన్నా సరే వాళ్ళకి అనుకున్న వాతావరణం మీరు అన్నట్టు మాకు అనుకూలత లేదండి అనుకున్నా వాళ్ళు చేసుకోవాల్సిన, ఎందుకంటే వాళ్ళ కర్మ ఇంకా వదలలేదనమాట. దాని అర్థం అది, ఆ కర్మ అన్నది వదిలిపోవాలి. ఆ ప్రారంధ కర్మ వదిలిపోవడానికి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. మీరు ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామివారి ఆలయంలో మీరు చేయాల్సింది ఏంటంటే అప్పాలు అంటాం, తీపి ప్రసాదం అని చెప్తాం. తీపి ప్రసాదము 27 అప్పాలు చేయండి, ఇంట్లో చేసి తీసుకువెళ్ళండి. 27 అప్పాలు తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళి 19 ప్రదక్షిణలు చేసి ఆ స్వామివారికి నైవేద్యంగా పెట్టి అక్కడ భక్తులకు పంచిపెట్టి మీరు తిని అక్కడ కూర్చుని ఆంజనేయ దండకాన్ని చదువుకుని మీరు ఇంటికి వచ్చేసేయడమే. మీరు ఇంటికి వచ్చేసేయడమే. గురువు నుంచున్నా శని నుంచున్నా ఇదే పరిహారం, ఒకటే పరిహారం. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ట్రై చేసి చూడండి. మీకు గురువు నుంచి అష్టమంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్న ఈ పరిహారం చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే చాలా డిఫరెన్స్ తెలుస్తుంది మీకే. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.